అందరికి నమస్కారం అండి. Welcome to all in one D V R ఛానల్కి. ఈరోజు మనము Polity లో ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాము. అదే పౌరసత్వం గురించి. ఈ పౌరసత్వము మీద ఒక క్వశ్చన్ వచ్చే ఆస్కారం అయితే ఉంటుంది. గ్రూప్ వన్, గ్రూప్ టూ అవసరం, డిఎస్సికి కూడా. కాబట్టి ఒక చిన్న టాపిక్, బిట్ వన్ మార్క్ వచ్చే ఆస్కారం ఉన్న టాపిక్ కాబట్టి కొద్దిగా శ్రద్ధగా మనము విన్నట్లయితే వన్ మార్కు గెయిన్ చేయగలము. టాపిక్లోకి వెళ్దాము. పౌరసత్వము. భారత రాజ్యాంగంలో పౌరసత్వము రెండో భాగంలో ఉంది. మనకు ఈ బిట్ కూడా అడిగే ఆస్కారం ఉంటుంది. భారత రాజ్యాంగంలో ఏ భాగంలో పౌరసత్వం గురించి వివరిస్తుంది అంటే రెండో భాగం రెండో భాగంలో వివరించడం జరుగుతుంది. అయితే భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలని ఒక టాపిక్ ఉంటుంది. దాంట్లో మన భారతదేశము ఏ పౌరసత్వం కిందకి వస్తుంది అని ఉంటుంది. ఏక పౌరసత్వం కలదు. మన భారతదేశంలో ఏ పౌరసత్వం కలదు? ఏక పౌరసత్వం. అదే అమెరికాలో చూసినట్లయితే ద్విపౌరసత్వం ఉంటుంది అక్కడ. కానీ మన భారతదేశంలో ఏక పౌరసత్వం, బ్రిటన్లో కూడా ఏక పౌరసత్వం ఉంటుంది. భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ మధ్యలో ఉంటుంది పౌరసత్వం గురించి అంటే ఐదు నుంచి పదకొండు వరకు ఉన్నటువంటి ఈ ఆర్టికల్స్లో మరి భారత పౌరసత్వం గురించి వివరించడం జరిగింది. భారత పౌరసత్వం అనేది ఎక్కడి నుంచి తీసుకున్నాము? బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకున్నాము. భారత రాజ్యాంగం ఎక్కడి నుంచి తీసుకు పౌరసత్వం ఎక్కడి నుంచి తీసుకున్నాం? బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. అయితే ఈ పౌరసత్వానికి సంబంధించినటువంటి అంశాన్ని ఏ జాబితాలో చేర్చారు? పౌరసత్వానికి సంబంధించినటువంటి అంశాన్ని కేంద్ర జాబితాలో చేర్చారు. ఏ జాబితాలో చేర్చారు? కేంద్ర జాబితా. మనకు మూడు జాబితాలు ఉన్నాయి. ఒకటి కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. జాబితాలు కాకుండా ఇంకోటి కూడా ఉంది, అవశిష్ట అంశాలని. అంటే మూడు జాబితాలో లేనటువంటి అంశాలని అవశిష్ట అంశాలు అంటారు. వాటిపై కూడా కేంద్రమే చట్టం చేస్తుంది. అయితే ఈ పౌరసత్వం అనేటువంటిది కేంద్ర జాబితాలో ఉన్నది. దీని మీద మరి కేంద్ర జాబితాలో ఉన్నటువంటి అంశాల మీద ఎవరు శాసనాలు చేస్తారంటే పార్లమెంటు శాసనం చేస్తుంది. పౌరసత్వానికి సంబంధించిన అంశాలపై చట్టాలు రూపొందించే అధికారము పార్లమెంటుకు గలదు. మనకు ఒక బిట్ అడగవచ్చు, ఏమంటే పౌరసత్వానికి సంబంధించిన అంశాలపై చట్టాలను రూపొందించే అధికారము రాష్ట్రపతికి ఉంటుందా, ప్రధానమంత్రికి ఉంటుందా, మంత్రిమండలికి ఉంటుందా, పార్లమెంటుకు ఉంటుందా అని అడుగుతాడు. అప్పుడు మనం పార్లమెంటుకు ఉంటుందని మనం చెప్పుకో చెప్పాలి. ఇది పౌరసత్వానికి సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్. ఎక్కడ ఉంది? రెండో భాగంలో ఉంది. మన భారతంలో ఐదు నుంచి పదకొండు మధ్య పదకొండు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్లో ఉంది. బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఏక పౌరసత్వం, మన భారతదేశంలో ఏక పౌరసత్వం కలదు. కేంద్ర జాబితాలోనే పౌరసత్వం ఉంది. ఈ కే పౌరసత్వానికి సంబంధించినటువంటి అంశాల మీద చట్టం చేసేటువంటి అధికారం, శాసనం చేసేటువంటి అధికారం ఎవరికి ఉందంటే పార్లమెంటుకు ఉంది అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క అంశం ఒక ఇప్పుడు మనం ఆర్టికల్స్లో ఏ ఏ విధంగా ఉందనేటువంటి అంశం తెలుసుకుందాం. దాన్ని నిబంధనలు, అంశాలను చెప్పుకుంటాం.
అంటే ఆర్టికల్స్లో ఉన్నటువంటి అంశాలు. ఫస్ట్ ఐదో ఆర్టికల్, ఫిఫ్త్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే మనకు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది ఎప్పుడంటే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై. అంతకు ముందు ఉన్నటువంటి లోపు ఉన్నటువంటి భారతదేశంలో జన్మించి స్థిర శాశ్వత నివాసం ఉన్న వారందరూ భారతీయులే. భారతదేశంలో ఉంటూ పంతొమ్మిది వందల యాభై కంటే ముందు స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకున్న వాళ్ళంతా భారతీయులే. అది ఆటోమేటిక్గా భారత పౌరసత్వం వస్తుంది. ఇంకా తల్లిదండ్రులకు భారత పౌరసత్వము, పిల్లలు ఎక్కడ జన్మించినా భారత పౌరసత్వం. అంటే తల్లిదండ్రులు భారతీయులై ఉండి వాళ్ళకు జన్మించిన పిల్లలు ఒకవేళ బ్రిటన్లో కానీ అమెరికాలో కానీ జన్మించినట్లయితే ఆటోమేటిక్గా భారత పౌరసత్వం వస్తుంది. అంటే పిల్లలు తల్లిదండ్రులు భారతీయులైనట్లయితే వాళ్ళకు కూడా పౌరసత్వం వస్తుంది, భారత పౌరసత్వం వస్తుంది. నెక్స్ట్ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైకి ముందు ఐదు సంవత్సరాల నుండి భారతదేశంలో స్థిర శాశ్వత నివాసం ఉంటే, అంటే విదేశీయులు అయినప్పటికీ కూడా మన భారతదేశంలో ఐదు సంవత్సరాలు ఉన్నట్లయితే, ఇప్పుడు ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై కంటే ముందు ఉన్నట్లయితే వాళ్ళకు కూడా భారత పౌరసత్వం వస్తుంది. ఇది ఐదో ఆర్టికల్, ఫిఫ్త్ ఆర్టికల్ మనకు తెలియజేస్తుంది. నెక్స్ట్ సిక్స్త్ ఆర్టికల్ ఏం చెప్తుంది? పాకిస్తాన్ నుండి ఇండియాకు వలస వచ్చిన వారి పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి. సిక్స్త్ ఆర్టికల్ మెయిన్గా పాకిస్తాన్ నుండి ఇండియాకు వలస వచ్చిన వాళ్ళ గురించి తెలియజేస్తుంది. వాళ్ళకు పౌరస పౌరసత్వం వస్తుంది. జూలై పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు తమ పేర్లను సంబంధిత కమిషనర్లలో నమోదు చేసుకున్నవారు ఎవరెవరు? మన్మోహన్ సింగ్ అని అద్వానీ చేసుకుంటారు వాళ్ళు. మనం చూసినట్లయితే మన్మోహన్ సింగ్ గారు ఈయన పాకిస్తాన్లోనే జన్మించాడు. తర్వాత ఎల్కే అద్వానీ కూడా పాకిస్తాన్లో జన్మించారు. కానీ దేశ విభజన తర్వాత వాళ్ళు మన భారతదేశానికి రావడం జరిగింది. అలా వచ్చిన తర్వాత వాళ్ళ పేర్లు కమిషనరేట్లు నమోదు చేసుకున్నారు. చేసుకునే ఇప్పుడు భారత పౌరసత్వం ఉన్నది. ఇది ఏ ఆర్టికల్ ప్రకారము? సిక్స్త్ ఆర్టికల్ ప్రకారము. నెక్స్ట్ సెవెంత్ ఆర్టికల్ ప్రకారం మార్చి ఒకటి పంతొమ్మిది వందల యాభై ఏడు తర్వాత పాకిస్తాన్కు వలస వెళ్ళి భారతదేశానికి వచ్చిన వారి పౌరసత్వం గురించి వివరించడం జరుగుతుంది. అంటే స్వ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అక్కడ తమకు నచ్చక మళ్ళీ భారతదేశానికి వచ్చారు. అలాంటి వారి విషయం గురించి ఆర్టికల్ సెవెంత్ చెప్తుంది. వాళ్ళకు కూడా భారత పౌరసత్వం ఇవ్వడం జరుగుతుంది. మార్చి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది లోపు సంబంధిత కమిషనరేట్లో నమోదు చేసుకోవాలి వాళ్ళు. అలాగనే పంతొమ్మిది వందల ముప్పై చట్టము భారత ప్రభుత్వ చట్టం ప్రకారము వాళ్ళు భారత పౌరుడై ఉన్నట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా భారత ప్రభుత్వ చట్టము పౌరసత్వం ఇవ్వడం జరుగుతుంది. Next article eight article eight ఏం చెప్తుందంటే తల్లిదండ్రులు ఎవరైనా ఒకరు భారత సంతతికి చెందిన వారైతే వారి సంతానానికి రక్త సంబంధం ద్వారా భారత పౌరసత్వం లభిస్తుంది. అంటే ఇక్కడ నుండి ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ విదేశాలకు వెళ్ళి అక్కడ ఎవరినన్నా వేరే దేశస్తుల్ని వివాహం చేసుకున్నట్లయితే ఒక్కరు భారతీయులు మరొకరు విదేశీయులు అయితే వాళ్లకు జన్మించినటువంటి సంతానానికి కూడా భారత పౌరసత్వం ఇస్తుంది అని ఎయిట్ ఆర్టికల్ చెప్తుంది. అయితే తల్లిదండ్రులు ఏం చేయాలంటే తమ సంతానం పేర్లను రాయబార కార్యాలయంలో ఒక సంవత్సరం లోపు చేసుకోవాల్సి ఉంటుంది.
ఒక సంవత్సరం లోపు నమోదు చేసుకోవాల్సిన ఉంటుంది. ఇది ఎయిత్ ఆర్టికల్ ప్రకారం. తర్వాత నైన్త్ ఆర్టికల్ ప్రకారం భారత పౌరులు స్వచ్ఛందంగా విదేశీ పౌరసత్వాన్ని పొందితే సహజంగానే భారత పౌరసత్వం కోల్పోతారు. ఇది తొలగింపు విషయానికి సంబంధించింది. అంటే భారత పౌరులు స్వచ్ఛందంగా విదేశ పౌరసత్వాన్ని పొందితే పొందితే పొందినట్లయితే ఆటోమేటిక్గా భారత ప్రభుత్వానికి తెలియజేయాలి. తెలియజేయకపోతే ఇది ఇక్కడ ఉన్నటువంటి పౌరసత్వం కోల్పోతారు. నెక్స్ట్ టెన్త్ ఆర్టికల్ ప్రకారం భారతీయుడు ఎప్పుడు భారతీయుడే, భారత పౌరునిగా గుర్తింపబడిన వారు భారత పౌరుగానే కొనసాగుతాడు అనేటువంటి టెన్త్ ఆర్టికల్ తెలియజేస్తుంది. లెవెన్త్ ఆర్టికల్ ఏంటంటే పౌరసత్వం యొక్క అన్ని అంశాలు పార్లమెంటే చేస్తుంది. ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇది కేంద్ర జాబితాలో ఉంది. కేంద్ర జాబితాలో ఉంది మనకు ఆర్టికల్ నైన్ లెవెన్త్ చెప్తుంది, కేంద్ర జాబితాలో ఉంచడం జరిగింది. ఇది ఏది దీని మీద చట్టం చేసేటువంటి అధికారం ఎవరికి ఉంటుంది? పౌరసత్వం గురించి పార్లమెంట్కి ఉంటుంది. అయితే భారత పౌ భారత పౌరసత్వానికి సంబంధించిన చట్టాలు కూడా చేశారు. అది ఫస్ట్ పంతొమ్మిది వందల యాభై ఐదు, తర్వాత దాన్ని సవరించారు, మూడు సార్లు సవరించారు. అది కూడా చెప్పుకుందాం మనము. పౌర పౌరసత్వం పొందే పద్ధతులు పద్ధతులు నాలుగు ఉన్నాయి. భారత పౌరసత్వం చట్టము పంతొమ్మిది వందల యాభై ఐదు ద్వారా ఆ పౌరసత్వం పొందే పద్ధతులు ఎన్ని ఉన్నాయంటే నాలుగు రకాలుగా ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే పుట్టుక ద్వారా పౌరసత్వము. భారతదేశంలో పుట్టినట్లయితే ఆటోమేటిక్గా ఏమవుతుంది? పుట్టుక ద్వారా పౌరసత్వం ఉంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ఒకటి జూలై పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ఒకటి జూలై పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు ఇండియాలో పుడితే చాలు, వాళ్ళకి ఆటోమేటిక్గా పౌరసత్వం వస్తుంది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై ఒకటి తర్వాత తల్లిదండ్రుల్లో కనీసం ఒక్కరైనా భారత పౌరుడే ఉండాలి. అలా ఉన్నట్లయితే వాళ్ళకి పౌరసత్వం పుట్టుక ద్వారా వస్తుంది. రెండు వేల నాలుగు డిసెంబర్ మూడు తర్వాత తల్లిదండ్రులు ఇద్దరూ భారత పౌరులే ఉండాలి. ఇక్కడనో ఒక్కరన్నారు ఎనభై ఏడు జూలై ఒకటి, ఇక్కడ రెండు వేల నాలుగు డిసెంబర్ మూడులో ఇద్దరు ఉండాలి కంపల్సరీగా. ఇద్దరు ఉన్నట్లయితేనే, ఇక్కడ ఉన్నట్లయితే పా తల్లిదండ్రులు కూడా ఇద్దరు భారత పౌరుడే ఉంటే పిల్లలకి ఆటోమేటిక్గా భారత పౌరసత్వం వస్తుంది. ఇది పుట్టుక ద్వారా వచ్చేటువంటిది. ఇంకా వారసత్వం ద్వారా వచ్చేటువంటి పౌరసత్వం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి పది డిసెంబర్ తొంభై రెండు మధ్య జన్మించిన వారికి తండ్రి భారత పౌరుడై ఉంటే ఆటోమేటిక్గా పిల్లలకు కూడా వాళ్ళ వారసత్వంగా ఏమొస్తుందంటే పౌరసత్వం వస్తుంది. ఇదంతా మీరు ఒక ఒకసారి నోట్స్ రాసుకుంటే ఒక రెండు ఒక రెండు మూడు పేజీలలో మీరు నోట్స్ రాసుకోవచ్చు. రాసుకున్నట్లయితే మళ్ళీ ఒక్కసారి అదొకసారి చూసుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది. మీరు ఆ వీడియోని ఒకసారి ఫేస్ చేసి రాసుకుంటూ ఉండండి. రాసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి.
వారసత్వం ద్వారా పౌరసత్వంలో తండ్రి ద్వారా పౌ భారత పౌరుడై ఉండాలి. నెక్స్ట్ పది డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు తల్లిదండ్రులు ఎవరో ఒకరు పౌరులై ఉండాలి. అలా ఉన్నట్లయితే వారసత్వంగా కూడా భారత పౌరసత్వం ఉంటుంది. ఇలా చెప్పడం జరిగింది. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ ద్వారా, నమోదు ద్వారా పౌరసత్వం. భారత సంతతి వారు ఏడు సంవత్సరాలు సాధారణ నివాసి అయినట్లయితే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ చేసుకొని అట్లా భారత పౌరసత్వం పొందవచ్చు. లేక భారత పౌరులు వివాహం చేసుకున్న వారికి భారత పౌరసత్వం లభిస్తుంది. ఇది కూడా ఏడు సంవత్సరాల నివాసం ఉన్నట్లయితే, అంటే రిజిస్ట్రేషన్ ద్వారా భారత పౌరసత్వం వస్తుంది. నెక్స్ట్ సహజీకృత పౌరసత్వం, ఇది నాలుగోది. భారత పౌరసత్వ చట్టాలకు లోబడి నిర్ణీత అర్హత కలిగిన వారు ఎనిమిదో షెడ్యూల్లో ఇరవై రెండు భాషలు ఉన్నాయి. అప్పుడు ఇరవై రెండు భాషల్లో ఏదో ఒక భాషలో ప్రావీణ్యం పొందినట్లయితే ఆటోమేటిక్గా, అంటే మన భారతదేశంలో ఇరవై రెండు భాషల్లో ఒక భాషలో అనర్గళంగా మాట్లాడినైతే అతనికి పౌరసత్వము భారత పౌరసత్వం ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అంతకుముందు ఉన్న పౌరసత్వాన్ని వదులుకోవాలి, అఫిడవిట్ సమర్పించాల్సి ఉంటుంది. దరఖాస్తు ముందు కనీసం పన్నెండు నెలలుగా మన భారతదేశంలోనే నివసించి భారత ప్రభుత్వ సర్వీస్ అయి ఉన్నట్లయితే అతనికి సహజీకృత పౌరసత్వం వస్తుంది. నెక్స్ట్ పన్నెండు నెలల ముందు పద్నాలుగు సంవత్సరాలు కనీసం పదకొండు సంవత్సరాలు ఇండియాలో నివసి నివాసం ఉండాలి. పన్నెండు నెలలకు ముందు పద్నాలుగు సంవత్సరాల్లో కనీసం పదకొండు సంవత్సరాలు ఇండియాలో ఉండాలి. ఒకవేళ పోయి వచ్చిండు అంటే ప ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల్లో కనీసం పదకొండు సంవత్సరాలు ఉన్నట్లయితే అతనికి కూడా మరి సహజీకృత మరి పౌరసత్వం ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ భూభాగాల ద్వారా భూభాగాల విలీనం ద్వారా పౌరసత్వం వస్తుంది. మనకు స్వతంత్రం రాగానే గోవా, పాండిచ్చేరి మన భారతదేశంలో విలీనం కాలేదు. అవి తర్వాత విలీనాన్ని పోర్చుగీస్ వారి నుంచి మనము తీసుకోవడం జరిగింది. అయితే ఆ విలీనమైనప్పుడు ఆ గోవాలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మన భారత పౌరసత్వం లభిస్తుంది. అంటే బా భూభాగాల విలీనం ద్వారా ఆ ప్రాంతాలు మన దేశంలో విలీనం కావడం వల్ల ఆటోమేటిక్గా అక్కడ నివసిస్తున్న వారికి కూడా భారత పౌరసత్వం లభిస్తుంది. నెక్స్ట్ పౌరసత్వం రద్దు. ఏ ఏ సందర్భాల్లో పౌరసత్వం రద్దు అవుతుంది అని చూసినట్లయితే స్వచ్ఛంగా రద్దు రద్దు చేసుకోవచ్చు. నాకు వద్దు భారత పౌరసత్వం అని స్వచ్ఛందంగా చేసుకో. అయితే కొన్ని సందర్భాల్లో రద్దు చేసుకోవడానికి వీల్లేదు, ఇంకా యుద్ధ సమయాల్లో చేసుకోవడానికి వీల్లేదు. నెక్స్ట్ విదేశ పౌరసత్వం పొందితే ఆటోమేటిక్గా భారత పౌరసత్వం రద్దు అవుతుంది. అయితే ఇది ఒకటి కొద్దిగా మినిమం ఉంటుంది. ఒకవేళ విదేశ పౌరసత్వం పొందాలనుకుంటే మన భారతదేశ పౌరసత్వాన్ని భారత ప్రభుత్వాన్ని అనుమతి తీసుకొని పొంది ఇటు ఇది కూడా ఉంచుకోవచ్చు. నెక్స్ట్ బలవంతంగా రద్దు. ఎప్పుడు బలవంతంగా రద్దు చేస్తారంటే దేశద్రోహం, రాజ్యానికి విధేయత చూపకపోయినప్పుడు, యుద్ధ సమయాల్లో శత్రు దేశాలకు సాయం చేసినప్పుడు, ఏడు సంవత్సరాలు విదేశాలలో నివసిస్తే అంటే మన భారతదేశం రా ఉన్నట్లయితే, ఇలాంటి సందర్భాలలో మరి పౌరసత్వం రద్దు అవుతుంది. భారత పౌరసత్వాన్ని పొందిన తర్వాత ఐదు సంవత్సరాలులో రెండు సంవత్సరాలైనా ఏదైనా దే వేరే దేశాల్లో శిక్ష అనుభవించినట్లయితే అప్పుడు కూడా మా పౌరసత్వం రద్దు అవుతుంది. నెక్స్ట్ తప్పుడు విధానాల్లో పౌరసత్వం పొందినట్లయితే కూడా భారత పౌరసత్వం రద్దు అవుతుంది. అంటే భా భారత పౌరసత్వం ఎప్పుడు రద్దు అవుతుంది అంటే దేశద్రోహం, రాజ్యానికి విధేయత చూపకపోవడం ఆ సందర్భాల్లో, యుద్ధ సమయాల్లో శత్రువులకు సహాయం చేసినప్పుడు, ఏడు సంవత్సరాలుగా మన దేశంలో కన్ ఉండకుండా విదేశాలలో నివసించినట్లయితే, తర్వాత భారత పౌరసత్వం పొందిన తర్వాత ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో ఏదైనా శిక్ష అనుభవిస్తూ ఉంటే ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుంది, భారత పౌరసత్వం రద్దు అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా తప్పుడు పత్రాలతో తప్పుడు విధానాలతో పౌరసత్వం పొందితే ఆటోమేటిక్గా ఒకవేళ తెలిసినట్లయితే అలా కూడా రద్దు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రవాస భారతీయులు. ప్రవాస భారతీయుల గురించి ఒక అప్పుడప్పుడు ఒక బిట్ వస్తుంది. ఇది జనవరి తొమ్మిది అని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రవాస భారతీయులు ఎన్ఆర్ఐ అంటే విదేశాల్లో నూట ఎనభై రెండు రోజులు కంటే ఎక్కువ నివసించిన వాళ్ళని ఏమంటారంటే ఎన్ఆర్ఐ అంటారు. వీళ్ళనే ప్రవాస భారతీయులు అంటారు. వీళ్ళకు భారత పాస్పోర్ట్ ఉంటుంది, అంతేకాక ఓటు హక్కు కూడా ఉంటుంది. వీరు మొదటి తరం భారతీయులుగా మనం పేర్కొంటాము ప్రవాస భారతీయుని. ప్రవాస భారత దివాస్ని జనవరి తొమ్మిదిన జరుపుకుంటారు. ఇది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ బిట్. నెక్స్ట్ పిఓఐ భార భారత సంతతి వ్యక్తులు. పిఓఐ ఇది విదేశీ పౌరసత్వం గల రెండో తరం భారతీయులు అంటాము వీళ్ళని. పిఓఐ భారతీయ సంతతి వ్యక్తులు. అయితే భారత పౌరసత్వ చట్టానికి సంబంధించినటువంటి మనం పంతొమ్మిది వందల యాభై ఐదులో భారత పౌరసత్వం చే చట్టం చేశారని చెప్పుకున్నాం. ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ భారత పౌర పౌర పౌరసత్వ చట్టము. ఇది దీనికి సవరణలు చేశారు. రెండు వేల మూడులో చేశారు, రెండు వేల పదిహేనులో చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో చేశారు. ఇప్పుడు కొత్తగా సిఏఏ అనేటువంటిది ఒకటి తీసుకొచ్చారు. దీని ప్రకారం ఏంటంటే మనకు మన పక్కన ఉన్న బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్లో కానీ అక్కడ మన హిందువులు ఎవరైతే ఉన్నారో ఒకవేళ వాళ్ళు భారతదేశానికి వస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి భారత పౌరసత్వ చట్టము ఇవ్వాలనేటువంటి ఒక కొత్త బిల్ తీసుకురావడం జరిగింది. అదొకటి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ టాపిక్ ఇంతటితో ఇందులో ఇవి ముఖ్య అంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్ లాగా ఉంటుంది. ఇంకా కొన్ని కొత్త టాపిక్తో మీ ముందు కలుస్తాను. అంతవరకు సెలవు.